హాయ్ అండి, COLOURS COOKING ఛానల్కి స్వాగతం. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? బాగుండారా? నేను బాగుండానండి. ఈరోజు శనివారం కదండి, నిన్న పండగ అయింది కదా శుక్రవారం, ఈరోజు శనివారం. ఆ పూలమాల ఫస్ట్ వేసిన పూలమాల నిన్న వేసిన తీసేసి ఈరోజు వేరే పూలమాల వేసుకుందాం. మొత్తం అక్కడ ఉన్నాయి మొత్తం తీసేసి ఆ దేవుడి మీద ఉన్నాయి శుభ్రంగా ఆ పువ్వులన్నీ తీసి చక్కగా మళ్ళీ కొత్త పూలు పెట్టుకొని, వస్త్రం వేసాం కదండి, ఆ వస్త్రం కూడా తీసి పక్కకు పెట్టుకొని పూలదండ వేసుకొని మళ్ళీ అలంకరించుకోవచ్చు. అలాగా నిన్న వేసాం కదా విఘ్నోప, నిన్న వేసిన అన్నీ తీసేసి పూలదండ ఈరోజు మళ్ళీ వేరేది వేసుకో వేసుకుందాం. ఏం చేస్తున్నారండి మీరు? ఇంట్లో ఎలా పూజ చేసుకున్నారు? బాగా చేసుకున్నారండి? నేను నాకు తోచిన వరకు నేను నా నేను ఎలా చేసుకుంటానో అలా చేసుకున్నానండి. ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలా చేసుకున్నాను. ఇంకేంటండి కబుర్లు, ఏం చేస్తున్నారు? పూలదండ అండి చక్కగా కట్టుకున్నాను, మాల కట్టుకున్నాను అనమాట. చామంతి పూలు ఎంత తీసుకొచ్చారు కానీ పెద్ద దండ తీసుకొచ్చారండి. మనం మా గణేషునికి చాలా పెద్దగా అయిందనమాట అది, అందుకని కొంచెం ముడివేసి వేస్తున్నాను అనమాట. నేను కట్టుకున్న దండ వేసుకుంటున్నాను మాల, చామంతి పూలు మాల కట్టే. చూడండి ఎలా ఉన్నారో. మా వారికి ఇచ్చానండి వీడియో తీయమని, మా బాబు లేడు, ఆయన తీయటం రాలేదు. పూలదండ వేసుకున్నాను చక్కగా అలాగా నేను కట్టుకున్నానండి. చామంతులు గులాబీలు మాలలా కట్టుకున్నా, కట్టి వేశాను. అన్నీ దేవుడికి అలంకరించేయన్నీ అలంకరించుకున్నాను. మంచిగా పూజ బాగా జరిగిందండి. ఇప్పుడు నైవేద్యం పొద్దునేమో పొద్దున్న నైవేద్యం పెట్టానండి. ఈ పూట ఏమో పెరుగన్నం దద్దోజనం పెట్టాను. చక్కగా లడ్డు తీసుకొచ్చారండి. నిన్న వీడియో తీసారు కానీ అది సపోర్ట్ చేయలేదంటండి, కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం వచ్చి వీడియో సరిగ్గా రాలేదండి నిన్న. ఫోన్ ప్రాబ్లం ఉంది, కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం ఉంది ఫోన్లో, చూయించుకురావాలండి ఫోన్ కొంచెం.
మా వారు చేతగాక మా చిన్న గణపతి ఏం తేమంటే ఏమేమో చెట్లు అలా చూయించుతున్నారు ఆయన. చక్కగా బొమ్మ బాగుందండి ఈసారి. మా బుజ్జి గణపయ్య మా ఇంట్లోకి వచ్చి వచ్చారు. ఎంత బాగుండారో చూడు. ఆ గొడుగు నిలవట్లేదండి, అక్కడ ఉండలేదు. ఎంత ట్రై చేసినా కూడా ఉండలేదన్నమాట. తీసి పక్కకు పెట్టే మా బాబు వచ్చి పెడతాడని. చెరుకులు రెండు చెరుకులు తెప్పించాను. నిన్న పెట్టినవన్నీ మనం పత్రి పత్రి పెట్టుకున్నాం కదా, అవి అంతా తీసేసి సైడ్కి పెట్టానండి. మనం రేపు నిమజ్జనం చేసుకునేటప్పుడు అక్కడ ఇచ్చి రావచ్చు అనమాట. ఆ పత్రి అంతా తీసుకెళ్ళి అక్కడ వేసి రావచ్చు. అక్కడ దగ్గర ఉన్నాయన్నీ, కలశం దగ్గర ఉన్నాయన్నీ పుష్పాలన్నీ తీసి పెట్టేసాను పక్కకి. మళ్ళీ మనం కొత్తవి పెట్టుకుంటాం కదా. శుభ్రంగా నీట్గా చేసి మొత్తం తీసేసి అప్పుడు మళ్ళీ కొత్త పువ్వులు పెట్టి మళ్ళీ దీపారాజన కుందులన్నీ తీసి కడిగేసానండి. క్లీన్గా కడిగేసి మంచి శుభ్రంగా పెట్టుకోవాలండి. అవన్నీ తీసేసాను చక్కగా. కొంచెం కలుషం జరిగిందండి, నీట్గా పెట్టుకున్నాను. అక్కడ డబ్బా కనిపిస్తుంది కదండి, దేవుడికి ఎడమ వైపున దీపం అన్నమాట. ఆ డబ్బా అఖండ జ్యోతి కొండెక్కకుండా ద ఆ డబ్బా పెట్టాను. ఆయిల్కి మనకి ఆయిల్ క్యాన్లు వస్తాయి చూడండి, పదిహేను లీటర్లు. ఆ క్యాన్ది పైన కింద ఆ రేఖ తీసేసి అది అడ్డం పెట్టాను అనమాట. దీపం కొండెక్కకుండా ఉంటుంది గాలికి. మట్టి దీపం అండి, పసుపు గణపయ్య. మా ఇంట్లో వెండి గణపయ్య. చక్కగా మట్టి గణపయ్యని తెచ్చుకున్నా ఫస్ట్ నేను. మళ్ళీ మా బాబు ఇది విగ్రహం తెచ్చుకున్నాడు. చాలా బాగుందండి. ఎంత బాగున్నాడు బుజ్జి గణపయ్య, ఎంత ముద్దొస్తున్నాడోనండి. చూడండి ఎలా ఉన్నారో, ఎంత చక్కగా ఉన్నారో చూడండి బుజ్జి గణపయ్య. చూడండి ఎంత బాగున్నారో. చక్కగా అన్నీ తీసేసి మళ్ళీ పూలు అలంకరించుకోవాలి. కింద గరికేసానండి, బియ్యం పోసి పీటేసి, పీట మీద కొత్త వస్త్రం వేసి బియ్యం పోసి గరిక వేసి అది పెట్టుకున్నాను అనమాట కలుషం. పీట మీద బా అయిన గణపయ్యని కూర్చోబెట్టేటప్పుడు కూడా బియ్యం పోసి కూర్చోబెట్టాలండి. బియ్యం పోసి వన్ రూపీ కాయిన్ ఒకటి పెట్టి పెట్టాలి. చూడండి కిరీటకం పైన కిరీటం చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా చూస్తున్నారో చూడండి. మనల్నే చూసినట్టుంది, ఎంత బాగుండారో, అలాగే చూసినట్టుంది చూడండి గణపయ్య. గణేష్ మహారాజ్కి జై. ఎంత బాగుండారో.
మళ్ళీ అలంకరించేసుకున్నానండి. కుడుములు ఉండ్రాలు అన్నీ చేశారండి నిన్న మీరు ఇంట్లో ప్రసాదాలు. అలాగా అలాగ ఉండారండి మా ఇంట్లో. ఈసారి మంచిగా వచ్చారు మా ఇంటికి. ఎప్పుడు నేను మట్టి గణపైనే తీసుకొస్తానండి. ఇట్లా కలర్ అయ్యే కానీ చిన్నవి తీసుకొచ్చుకుంటాడు అనమాట. చిన్న విగ్రహాలు, పండ్లు అవన్నీ కట్టాడు అనమాట మా బాబు. ఎంత బాగా కట్టాడు చూడండి. ద్రాక్ష, దానిమ్మ, యాపిల్స్ అవన్నీ అలా వచ్చేటట్టు కట్టారు మండపానికి. అలా అలంకరించాడు అనమాట. సీతాఫలాలు దేవుడి దగ్గరికని తీసుకొచ్చాం కదండి నిన్న, అవి పండిపోయినాయండి. ఎంత బాగా పండినాయో. చక్కగా అలంకరించాడండి మా బాబు. ఈసారి బాగా అనిపించింది నాకు పూజ. ఈరోజు లేరండి, కుక్క పిల్లని తీసుకొని మా అమ్ముల్ని తీసుకొని ఆయన వాకింగ్కి వెళ్ళారు, లేకుంటే ఆయనే చేసేవారు. నేను చేసుకున్నానండి, పూజ చేసుకున్నాను. దీపాలు మళ్ళీ అటువైపు ఇటువైపు ఇరువైపుల దీపాలు కుందులు తీసి శుభ్రంగా క్లీన్ చేసి కడిగి నైవేద్యం పెట్టుకొని, నైవేద్యం పెరుగన్నం, అది స్వీట్ బూంది ఉంటుంది కదండి, స్వీట్ బూందిది పెట్టాను. స్వీట్ బూంది కొబ్బరికాయ కొట్టుకొని పెట్టానండి. పెరుగన్నం పెట్టాను. అటుకులు బెల్లము పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చాను. ఐదు ఒత్తులు హారతి అనమాట. పువ్వొత్తులు వేసి ఐదు ఒత్తులు హారతి ఇచ్చాను అనమాట. చాలా ఇష్టం కదండి ఐదు ఒత్తుల హారతి అంటే గణ గణపైకి చాలా ఇష్టం. అది ఈవినింగ్ టైంలో, సాయంకాలం టైంలో ఇస్తే చాలా అంటే చాలా మంచిదండి. శనివారం కదా, చక్కగా ఐదు ఒత్తుల హారతి ఇచ్చాను. తర్వాత మనం ఈ కర్పూర హారతి ఇవ్వచ్చు. ఇది అయిపోయిన తర్వాత, ఒత్తుల హారతి అయిపోయిన తర్వాత కర్పూర హారతి ఇవ్వచ్చు అనమాట. చక్కగా అలాగా పుష్పాన్ని తిప్పి గణేష్ గణేష్ మీద అట్లా పెట్టాలన్నమాట. ఆయనకి హారతి ఇచ్చేసి తర్వాత కర్పూర హారతి ఇవ్వాలండి. అంటే నేను ఇలా చేసుకుంటానండి, ఎవరిష్టం వాళ్ళది కదా, ఎవరు తోచినట్టు వాళ్ళు చేసుకుంటారు. ఈవినింగ్ టైం కదా, సాయంకాలం ఇలా చేసుకున్నాను నేను.
మొత్తం క్లీన్ చేసి చక్కగా తీసుకోండి ఫ్రెండ్స్, హారతి తీసుకోండి మీరు కూడా. కర్పూర హారతి ఎంత బాగుందో చూడు. బుక్స్ అండి పక్కనే పెట్టాను మా బాబు బుక్స్. త్రీ డేస్ అలాగే ఉండాలన్నమాట, తీయకూడదు మనం. అక్కడ దేవుడి దగ్గర ఉంటే మంచిది కదా, అక్కడే పెట్టాను. చక్కగా ఎంత బాగుండారోనండి ఈసారి మా గణపయ్య, ఎంత అందంగా ఉండారో చూడండి ఎలా ఉన్నారో. ఫోటోలు ఉన్నాయండి పోయినసారి కూడా పెడదామంటే మా బాబు లేడు. నాకేమో ఈ ఎడిటింగ్ చేయటం చేత కాదండి, వీడియో తీయటం రాదు, ఎడిటింగ్ చేయటం రాదు. అఖండ జ్యోతి చూడండి ఎలా వెలుగుతుందో. నిన్న పొద్దున వెలిగించుకున్నాం కదా, చక్కగా వెలుగుతుంది. అరటి పండ్లు పెట్టుకున్నానండి, వాటర్ పెట్టాను, అటుకులు బెల్లము కొబ్బరికాయ కొట్టుకొని చక్కగా నైవేద్యం పెట్టాను అనమాట. బుజ్జి గణపయ్య ఎంత అందంగా ఉండారో చూడండి. లడ్డు అండి, లడ్డు, అదిగో లడ్డు అనమాట. మా బాబు తీసుకొచ్చుకున్నాడు లడ్డు. లాస్ట్లో అందరికి ప్రసాదం పెడదాము. ఎంత ఎంత ఉందంటండి, టూ కేజీస్.